Hi hello, welcome back to Adhvi Mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో ఎలాంటి ఆహారం అనేది తీసుకుంటే కడుపులో బిడ్డ ఎదుగుదల అనేది చాలా మంచిగా ఉంటుంది, అవయవాలు అనేవి పర్ఫెక్ట్గా ఫామ్ అవుతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. సో నార్మల్గా మొదటి 3 నెలలు అయితే ఆహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఏది తినాలనుకున్నా కొంచెం ఆలోచించి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే 3వ నెలలో మనం తీసుకునే ఆహారం పైనే బేబీ ఎదుగుదల ఉంటుంది, మన ప్రెగ్నెన్సీ అనేది నిలవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా ఎలాంటి ఆహారాలు తీసుకోవాలంటే folic acids and proteins, iron, calcium, omega 3 and fatty acids ఇలాంటివన్నీ కూడా మన ఆహారంలో ఉండేలా చూసుకోవాలన్నమాట. ముఖ్యంగా చికెన్, చేపలు వంటి లీన్ మాంసాలను తీసుకోవాలి. ఇవి తింటే ఏంటంటే ప్రోటీన్ అండ్ ఐరన్ చాలా అందుతుందన్నమాట. సో ఇవి ఏంటంటే బేబీ యొక్క అవయవాలు మంచిగా రావడానికి అండ్ కణాల అభివృద్ధి చేయడానికి, అంటే బేబీ మనకి ఫార్మేషన్ అవ్వడానికి మనకు కణాలు అవసరం కదా. సో అవి అభివృద్ధి చేయడానికి అండ్ ఒకవేళ బ్లడ్ తక్కువగా ఉన్నా కూడా ఇంక్రీజ్ అవ్వడానికి మనకి ఇవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో అండ్ చికెన్, చేపలు తీసుకోవచ్చు. అండ్ బేబీ గ్రోత్కి చికెన్ అండ్ చేపలు చాలా చాలా ఉపయోగపడతాయి. సో ఇవి మీరు మీ రెగ్యులర్ డైట్లో తీసుకోవచ్చు అనమాట మొదటి 3 నెలలు. ఇక రెండవ నెలకు వెళ్ళిన తర్వాత పెరుగు తినొచ్చు అన్నమాట. సో ఇందులో ఏంటంటే కాల్షియం, ప్రోటీన్లు ఉంటాయి. ఇవి ఏంటంటే బిడ్డ ఎముకల ఆరోగ్యానికి మరియు కండరాల పెరుగుదలకు చాలా సహాయపడతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే సోయాబీన్స్ కూడా తీసుకోవాలి. ఇందులో ఏంటంటే proteins, fibre, folic acids, iron కూడా ఉంటాయి ఈ సోయాబీన్స్లో. ఇవి బిడ్డ ఎదుగుదలకి చాలా చాలా ఉపయోగపడతాయి. ఇక నెక్స్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే ఎగ్స్. సో ఈ ఎగ్స్లో ఎక్కువగా మనకు ఉండేది ఏంటంటే ప్రోటీన్స్. సో ప్రోటీన్స్ ఏంటంటే మనకి బేబీ ఎదుగుదలకి, అంటే బేబీ యొక్క కణాలు అనేవి ఎదగడానికి, బేబీ యొక్క అవయవాలు ఎదగడానికి ప్రోటీన్స్ చాలా చాలా ఉపయోగపడతాయి. సో ఇందులో కొలిన్ కూడా ఉంటుంది, ఇది బేబీ ఎదుగుదల కూడా చాలా మంచిదన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి సాల్మన్ చేపలు. సో ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. ఇది ఆ శిశువు మెదడు అండ్ కళ్ళ అభివృద్ధికి చాలా తోడ్పడుతుంది అన్నమాట. సో ప్రీటర్మ్ డెలివరీ కాకుండా ఇది మనకి రక్షిస్తుంది. సో సాల్మన్ చేపలు ఖచ్చితంగా తీసుకోండి మొదటి 3 నెలల్లో. ఇక నెక్స్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే ఫ్రూట్స్. ఇంకా ఫ్రూట్స్లో వచ్చేసి ఏంటంటే ఆరెంజ్ ఫ్రూట్స్. సో ఈ ఆరెంజ్ ఫ్రూట్స్లో ఏంటంటే vitamin C, folic acid and fibre పుష్కలంగా ఉంటాయి. సో ఈ విటమిన్ సి ఏంటంటే రోగనిరోధక శక్తి మెరుగుపరచడానికి అండ్ కొల్లేజిన్ తయారు చేయడంలో సహాయపడుతుంది. అండ్ ఆరెంజ్లో ఫోలిక్ యాసిడ్ న్యూరల్ ట్యూబ్ లోపాలను నివారించడానికి. అండ్ ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది కాబట్టి అది మలబద్ధకము అంటే మనకి ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల బాగా మలబద్ధకం అయితే ఉంటుందన్నమాట. ఈ మలబద్ధకం తగ్గాలి అంటే కూడా సో మనకి ఈ ఫ్రూట్స్లో ఈ ఆరెంజ్ ఫ్రూట్స్ అయితే తీసుకోండి. ఇక ఆకుకూరలకు వచ్చేటప్పటికి మనకి పాలకూర అనేది చాలా the best అన్నమాట. ఎందుకంటే ఈ పాలకూరలో folate and iron, calcium, vitamin A, vitamin K పుష్కలంగా ఉంటాయన్నమాట. సో ఇవి ఏంటంటే రక్త కణాల నిర్మాణానికి అండ్ ఎముకల ఆరోగ్యానికి, కంటి చూపుకు, రక్తం గడ్డ కట్టడానికి తోడ్పడుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా అప్పుడప్పుడు మీరు ఆకుకూరలు అయితే తీసుకుంటూ ఉండాలి, ముఖ్యంగా పాలకూర తీసుకోవాలి. ఇక కూరగాయలకు వచ్చేటప్పటికి బ్రోకలీ అనమాట. So folic acid, vitamin C, calcium, zinc, anti oxidant పుష్కలంగా ఉంటాయి. సో ఈ బ్రోకలీలో ఈ పోషకాలు రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తాయి అన్నమాట. సో డెఫినెట్లీ బ్రోకలీ మీ ఫుడ్లో చేర్చుకోండి మొదటి 3 నెలలు. ఇది ఏంటంటే కణజాలాన్ని సరిచేయడానికి, ఎముకలను ఆరోగ్యంగా ఉంచడానికి, రక్త కణాల అభివృద్ధికి చాలా చాలా హెల్ప్ అవుతాయి. సో ఇక నెక్స్ట్ వచ్చేసి టమాటా. సో ఇందులో లైకోపిన్ పుష్కలంగా ఉంటుంది. Lycopene anti inflammatory, anti oxidant గుణాలు ఉన్న ఫైటోకెమికల్ లైకోపిన్ హైపర్టెన్షన్ కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. ఫ్రీ కాల్షియంను నిరోధిస్తుంది అనమాట. సో డెఫినెట్లీ టమాటాస్ తీసుకోండి. సో టమాటా కూడా చాలా మంచిది. ఇక దుంపలకు వచ్చేటప్పటికి బంగాళాదుంపలో సో బీటా కెరటిన్ పుష్కలంగా ఉంటుంది. సో కంటి అభివృద్ధికి, రోగనిరోధకతకు పనితీరుకు విటమిన్ ఏ అనేది చాలా చాలా అవసరం అన్నమాట. సో మనకి చిలకడ దుంప తీసుకోవచ్చు. ఇక డ్రై ఫ్రూట్స్కి వచ్చేటప్పటికి బాదం, నట్స్, పిస్తాలు, జీడిపప్పు వంటివి, అలాగే కొవ్వు ప్రోటీన్లు, fibre, magnesium and vitamin E మెండుగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే బేబీ గుండె అభివృద్ధికి చాలా హెల్ప్ అవుతాయి. సో ఇవి రోజు కూడా మీ డైట్లో చేర్చుకోవచ్చు. అండ్ నరాల పనితీరు, చర్మ ఆరోగ్య, రక్తంలో చక్కెర నియంత్రణకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఫుడ్స్ అయితే తీసుకోండి. మొదటి 3 నెలల్లో ఈ ఫుడ్స్ తీసుకుంటే మీ బేబీ ఎదుగుదల చాలా చాలా మంచిగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.